హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో ఇందిరమ్మ ఇండ్లకి సంబంధించి ఇప్పుడిప్పుడే కొన్ని లేటెస్ట్ అప్డేట్స్ వచ్చాయి. తెలంగాణ రాష్ట్రంలో 4,50,000 మొదటి విడత ఇండ్లల్లో భాగంగా ప్రభుత్వం కేవలం 72,045 ఇండ్లను మాత్రమే ఇప్పటివరకు మంజూరు చేసింది. అయితే మొత్తానికి 5 లక్షల రూపాయలలో 1 లక్ష రూపాయలను ప్రభుత్వం ఈ 72,045 మంది ఖాతాలలో జమ చేయడానికి నిధులను సర్దుబాటు చేసింది. అయితే మిగతా వారికి పట్టాలను ఎప్పుడు అందించబోతున్నారు, వాళ్ళకి నిధులను ఎప్పుడు బదిలీ చేయబోతున్నారు అనే సమాచారాలు కూడా ఈ వీడియోలో మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. మొత్తానికి ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ఉన్న లేటెస్ట్ అప్డేట్స్ ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు వీడియోని చివరకు చూడండి. ఏమైనా డౌట్స్ ఉంటే వీడియోని కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి లైక్ చేసే ప్రయత్నం చేయండి. ఇక అప్డేట్లోకి వస్తే ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ఒక బిగ్ అప్డేట్ చూసుకోవచ్చు. ప్రభుత్వం నుంచి ఇందిరమ్మ ఇళ్ల పట్టాలు అందుకున్న లబ్ధిదారులు మార్చి 10 వరకు ఇండ్లకి సంబంధించిన శంకుస్థాపనలను ప్రారంభించాలని అధికారులు ఆదేశించారు. అంటే ఇండ్ల నిర్మాణానికి సంబంధించి శంకుస్థాపన ఆ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాలి. ఒకవేళ బేస్మెంట్ వరకు నిర్మాణం పూర్తి అయితే 1 లక్ష రూపాయలు తొలి విడత లబ్ధిదారుడి ఖాతాలలో అధికారులు బదిలీ చేయనున్నారనే సమాచారం చూసుకోవచ్చు. మొత్తం 4 విడతలలో నిధులు జమ కానున్నాయి. ఫస్ట్ విడత బేస్మెంట్ వరకు పూర్తవుతే 1,00,000 రూపాయలు, ఆ తర్వాత దర్వాజా దగ్గర వరకు పూర్తయితే 1,25,000, అలాగే స్లాబ్ నిర్మాణం వరకు పూర్తయితే 1,75,000 రూపాయలు, ఆ తర్వాత ఇంటి నిర్మాణం పూర్తి స్థాయిలో పూర్తయినట్టుగా అధికారులు నిర్ధారిస్తే 1,00,000 రూపాయలు. మొత్తం 5 లక్షల రూపాయల సబ్సిడీని ప్రభుత్వం లబ్ధిదారులకి జమ చేయనుందనేది సందర్భంగా మనం చూసుకోవచ్చు. ఇక్కడ స్పష్టంగా ఇచ్చారు, 5 లక్షల రూపాయల సబ్సిడీ సీఎం రేవంత్ రెడ్డి ఇందిరమ్మ ఇండ్లకు శంకుస్థాపన చేశారని చెప్పేసి మొత్తం 72,045 ఇండ్లకి సంబంధించి మంజూరు చేశారని, వాటికి బేస్మెంట్ కట్టగానే లబ్ధిదారుడి ఖాతాలలో 1,00,000 రూపాయలు జమ చేయనున్నట్టుగా స్టేట్మెంట్ని కూడా చూసుకోవచ్చు. అయితే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారం చేపడితే మొత్తం ఇందిరమ్మ ఇండ్లకి సంబంధించి 20 లక్షల వరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిర్మించాలనే సంకల్పంతో మొదటి ఏడాదిలో దాదాపుగా 4,50,000 ఇండ్లకి సంబంధించి ప్రభుత్వం ఇవ్వాలనే ఆలోచనతో జనవరి 26వ తారీఖు నాడు ఈ పథకాన్ని ప్రారంభించింది. మొదట 71,458 ఇండ్లకు మంజూరు చేసిన ప్రభుత్వం ఆ తర్వాత రీవెరిఫికేషన్లో భాగంగా గ్రామ సభల ద్వారా నిర్వహించిన మీటింగ్లలో కొంతమందికి సంబంధించి అర్హతలు అనర్హతలను గుర్తులు చేసి మరో 1000 మందికి కూడా ఇండ్ల పంపిణీ పట్టాలు అందజేసినట్లుగా తెలుస్తుంది. ఇక్కడ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా దాదాపుగా 69 లక్షల అప్లికేషన్లు వస్తే ఇందులో 69 లక్షలు గ్రామీణ ప్రాంతాలలో ఉంటే మరో 10 లక్షలు పట్టణ ప్రాంతాలలో ఉన్నాయి. పట్టణ ప్రాంతాలలో 99% ఇందిరమ్మ ఇండ్ల సర్వే పూర్తయినట్టుగా ఒక స్టేట్మెంట్ చూసుకోవచ్చు. వాళ్ళందరికీ సంబంధించి మార్చి నెల చివరికల్లా ప్రభుత్వం గ్రామ సభలు నిర్వహించి పట్టాలు అందించేందుకు ఏర్పాటు చేసుకుంటుందనే స్టేట్మెంట్ చూసుకోవచ్చు. సో ఇక్కడ ఇంకొక గుడ్ న్యూస్ అప్డేట్ ఏంటి అంటే, తెలంగాణ రాష్ట్రంలో 15,000 రూపాయల కనీస జీతం పొందుతున్న ఆ ప్రభుత్వ ఉద్యోగులు కూడా, ఉదాహరణకు అంగన్వాడీ కార్యకర్తలు, ఆశా కార్యకర్తలు, గ్రామ పంచాయతీ ఉద్యోగస్తులు కూడా ఇందిరమ్మ ఇండ్ల లబ్ధి పొందడంలో అర్హులుగా ప్రభుత్వం ఒక గుడ్ న్యూస్ అప్డేట్ని తెలియజేసింది అనేది ఈ సందర్భంగా స్టేట్మెంట్ చూసుకోవచ్చు. అయితే చాలామంది ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించిన స్టేటస్ ఎలా చెక్ చేసుకోవాలని కామెంట్ సెక్షన్లో అడుగుతున్నారు. వాళ్ళకి సంబంధించి ప్రభుత్వం ఒక అఫీషియల్ వెబ్సైట్ని రూపొందించింది. indirammaindlu.telangana.gov.in అనే వెబ్సైట్లో మీరు లాగిన్ అవి ఇంటికి సంబంధించిన స్టేటస్ మంజూరైందా కాలేదా, అయితే ఏ లిస్ట్లో ఉన్నది, లిస్ట్ 1లో ఉన్నదా, లిస్ట్ 2లో ఉన్నదా, 3లో ఉన్నదా అనే పూర్తి స్థాయి వివరాలను సంబంధిత mobile number, Aadhaar card number, ration card enter చేసి చూసుకోవచ్చు అనేది ఒక స్టేట్మెంట్ని మీరు ఈ సందర్భంగా చూసుకోవచ్చు. సో మొత్తానికి ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ప్రభుత్వం ముందడుగు వేసిందని అయితే చూసుకోవచ్చు. ఇందిరమ్మ ఇండ్లు నిర్మాణాలను <clears throat> ప్రారంభించి బేస్మెంట్ స్థాయి వరకు పూర్తి చేస్తే 1000 కోట్ల రూపాయల నిధులను ఆ లబ్ధిదారులకి జమ చేయనుందనేది ఈ సందర్భంగా మనం తెలుసుకోవచ్చు. సో ప్రస్తుతానికి అప్డేట్స్ ఉన్నాయి. ఇంకేమైనా అప్డేట్స్ ఉంటే తదుపరి వీడియోలలో మీకు సమాచారం తెలియజేస్తుంటాను కాబట్టి మిస్ కావద్దు అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.